తెలంగాణలో ప్రభుత్వం మాత్రం వికలాంగులకు పింఛన్స్ వెరిఫికేషన్స్ చేస్తుంది ప్రభుత్వం. ఈ 4 జిల్లాల్లో మాత్రం చేస్తుంది. కానీ రాబోయే కాలంలో మాత్రం తెలంగాణ మొత్తం వెరిఫికేషన్ చేస్తుంది అనిపిస్తుంది ప్రభుత్వం. సంకేతాలు అలాగనే కనిపిస్తున్నాయి కొన్ని. వికలాంగులు, వృద్ధులు అందరూ పింఛన్దారులు అయితే కొన్ని డాక్యుమెంట్స్ సరి చూసుకోండి 10. అవి ఏమిటి అంటే నేను ఈ వీడియోలో చెప్తాను, వినండి, చివరి దాకా చూడండి వీడియోలో. అప్పుడే నేను ఏమి చెప్తున్నానో మీకు తెలుస్తుంది. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ ఆసరా ఛానల్. తెలంగాణలో వికలాంగులు, వృద్ధులు అందరూ మీకు ఆసరా పింఛన్స్ వస్తుంది కాబట్టి పింఛన్ స్టేటస్లో మాత్రం మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చెక్ చేయండి. అప్పుడు పింఛన్ స్టేటస్కి మీ ఆధార్ కార్డు నెంబర్ లింక్ ఉందా లేదా తెలుస్తుంది. అప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు, మీ నెంబరే ఉందా, వేరే వాళ్ళ నెంబర్ ఉందా, పేర్లు ఏమైనా తప్పులు ఉన్నాయా అక్కడ చూపిస్తుంది కొన్ని. మీరు అప్పుడు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఆసరా పింఛన్దారులు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పింఛన్స్ కట్టు కావు. ఒకవేళ మీ ఆధార్ కార్డు పింఛన్ స్టేటస్లో లింకు లేకపోతే లింకు చేపించుకోండి. ఆధార్ కార్డులో ఉన్నట్టు పేర్లు మీ సదరం పింఛన్ స్టేటస్లో లేకపోతే వాళ్ళ పింఛన్స్ మాత్రం నిలిపివేయటం జరుగుతుంది. మీ ఓటర్ కార్డుని మీ ఆధార్ కార్డు పైన ఉన్నట్టు పేర్లు ఉన్నట్టు ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే పాత గవర్నమెంట్ ఓటర్ కార్డు పైన నెంబర్ చూస్తే పింఛన్స్ ఇచ్చారు ఓల్డేజ్ వాళ్ళకు. వాళ్ళ ఓటర్ ఐడి కార్డులో ఉన్నట్టు పేరు పింఛన్ స్టేటస్లో కూడా అలాగనే నమోదై ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మీ పింఛన్ స్టేటస్లో ఓటర్ ఐడి కార్డులో ఉన్నట్టు ఉందా, ఆధార్ కార్డులో ఉన్నట్టు ఉందా ఒకసారి అన్నీ సరిచూసుకోండి. ఒకవేళ లేకపోతే మార్చుకోవటానికి చేయండి. మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబరు లింకు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే లింకు చేపించుకోండి మొబైల్ నెంబర్. బ్యాంక్ బుక్కుకు ఆసరా పింఛన్ స్టేటస్కి లింకు ఉందా లేదా చెక్ చేయించుకోండి. మీ బ్యాంక్ బుక్కుకు మాత్రం మీ ఆధార్ కార్డు నెంబరు లింకు ఉందా లేదా చెక్ చేయించుకోండి. మళ్ళీ బ్యాంక్ బుక్కుకి ఫోన్ నెంబర్ కూడా లింకు ఉందా లేదా అది కూడా చెక్ చేయించుకోండి. వికలాంగులు సదరం కార్డు బేస్ చేసుకొని యుఐడి కార్డులో నమోదు చేయటం జరుగుతుంది. ఈవైడి కార్డు వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు ఈవైడి సైట్లో చెక్ చేసుకోండి. ఒకవేళ రాని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ చెక్ చేసుకోండి సదరం కార్డులో పేర్లు ఎలా ఉంది అని అన్నీ చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే ప్రభుత్వం ఇచ్చే ఆసరా పింఛన్స్ కట్టు కాకుండా ఉంటాయి.